హాయ్ అండి, welcome back to my channel Abkcreations. ఈరోజు వీడియోలో మహాశివరాత్రి అసలు కథ, సాక్షాత్ పరమశివుడే పార్వతీదేవికి చెప్పిన కథ గురించి తెలుసుకుందాం. మహాశివరాత్రి అత్యంత పవిత్రమైన రోజు. ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. అంతటి పవిత్రమైనటువంటి మహాశివరాత్రి కథను భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో వారికి ఆ పరమశివుని అనుగ్రహం లభిస్తుంది. ఒకనాడు కైలాసంలో మేరుపర్వత శిఖరంపై పార్వతీ పరమేశ్వరులు కూర్చొని ఉన్నారు. ప్రశాంతమైనటువంటి ఆ వాతావరణంలో పార్వతీదేవి తన మనసులోని సందేహాన్ని పరమశివునితో చెప్పింది. ప్రభు, భూలోకంలో మానవులు పాపాలు చేస్తూనే ఉంటారు. వారు చనిపోయిన తర్వాత వారి పాపాలను ఎలా పోగొట్టుకోగలరు? ఒకవేళ భూమి మీద బ్రతుకుండగానే ఏ వ్రతం చేస్తే వారికి మోక్షం లభిస్తుంది? ఏ వ్రతం అంత పవిత్రమైనది? దయచేసి నాకు తెలియజేయండి అని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడుగుతుంది. అప్పుడు కరుణామయుడైనటువంటి ఆ పరమశివుడు చిరునవ్వుతో ఈ విధంగా బదులిచ్చాడు. దేవి, మహాశివరాత్రి వ్రతము అత్యంత పవిత్రమైంది. మాఘమాస బహుళ చతుర్దశి నాడు ఈ వ్రతాన్ని ఆచరించాలి. తెలిసి చేసినా తెలియక చేసినా ఒక్కసారి ఈ వ్రతం చేస్తే యముని భయం దూరం అవుతుంది, ముక్తి లభిస్తుంది. దీనికి మహాశివరాత్రి మహిమ గురించి ఒక అద్భుతమైన కథను చెప్తాను, జాగ్రత్తగా విను అని పరమశివుడు పార్వతీదేవితో ఇలా చెప్పటం ప్రారంభించాడు. పూర్వకాలంలో మధ్యదేశంలో ఒక చిన్న గ్రామంలో చిత్రభాను అనే వేటగాడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు అడవికి వెళ్ళి జంతువులను వేటాడి వాటిని అమ్మి అలాగే వాటి యొక్క మాంసాన్ని తిని తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. చాలా పేదవాడు. తన కూతురు పెళ్లికి కావలసిన డబ్బు లేకపోవడంతో ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. చివరికి ఒక వ్యాపారి వద్ద అప్పు తీసుకుని తన కూతురికి పెళ్లి చేశాడు. ఆ విధంగా ఉంది తన పరిస్థితి. కానీ నిర్ణీత సమయంలో అప్పు తీర్చలేకపోవడంతో కోపగించిన ఆ వ్యాపారి అతన్ని పట్టుకొని చెరసాలలో బంధించాడు. ఆ రోజు మహాశివరాత్రి పండుగ. చెరసాల వద్ద పండితులు భక్తులకు శివపురాణ కథలు వినిపిస్తున్నారు. చిత్రభానుడు కూడా ఆ పవిత్ర శివకథలను శ్రద్ధగా విన్నాడు. వేరే గత్యంతరం లేక ఆ మాటలు తన చెవిన పడుతూనే ఉన్నాయి. ఇక సాయంత్రం అయినప్పుడు వ్యాపారిని బతిమలాడుకున్నాడు. కాళ్ళ వేళ్ళ పడ్డాడు. దయచేసి ఈ రోజు నన్ను వదిలేయండి, రేపటికల్లా అప్పు మొత్తాన్ని తీర్చేస్తాను అని ఎంతగానో వేడుకున్నాడు. ఆ వ్యాపారి అతని మాటలు నమ్మి వదిలేశాడు. ఇక చెరసాల నుండి విడుదలైనటువంటి చిత్రభాను వెంటనే మళ్ళీ వేటకు బయలుదేరాడు. జంతువుల కొమ్ములు, దంతాలు, చర్మము, మాంసము అన్నింటినీ అమ్మి డబ్బు సంపాదించి రేపు వ్యాపారికి అప్పు తీర్చాలి అని మనసులో దృఢంగా నిశ్చయించుకున్నాడు. అడవి అంతా పిచ్చివాడిలా తిరిగాడు. చాలా దాహం, ఆకలి కూడా వేసింది. చివరికి ఒక చెరువు దగ్గరికి చేరుకున్నాడు. అక్కడ కాస్త నీళ్లు తాగి చెరువు పక్కనే ఉన్నటువంటి ఒక పెద్ద మారేడు చెట్టు పైకి ఎక్కి కూర్చున్నాడు. ఇక్కడ కూర్చుంటే ఖచ్చితంగా జంతువులైతే వస్తాయి. జంతువులు నీళ్లు తాగడానికి వచ్చేటప్పుడు వాటిని వేటాడడానికి ఇదే మంచి ప్రదేశము. ఆ విధంగా తన మనసులో అనుకున్నాడు. సమయం కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. కానీ తనకి తెలియకుండా ఆ చెట్టు క్రింద ఒక శివలింగము ఉంది. ఆ విషయము అతనికి తెలియదు. ఆ చెట్ల కొమ్మల మధ్య దాక్కోవాలి అన్న ఉద్దేశంతో చిత్రభాను అక్కడ ఉన్నటువంటి ఆ మారేడు ఆకులన్నింటినీ త్రుంచి మెల్లగా క్రింద పడేస్తున్నాడు. అతనికి తెలియకుండానే ఆ మారేడు ఆకులు శివలింగం మీద ఒక్కొక్కటి పడుతూ ఉన్నాయి. ఇది ఆ పరమశివునికి బిల్వపత్ర పూజ అయ్యింది. కాసేపటికి చీకటి పడింది. రాత్రి అయ్యింది. అప్పుడే ఆ చెరువు వద్దకు ఒక గర్భిణీ జింక నీరు త్రాగడానికి వచ్చింది. చిత్రభాను వెంటనే బాణాన్ని గురిపెట్టాడు. ఆ విషయాన్ని గ్రహించినటువంటి ఆ జింక వేడుకుంటూ ఈ విధంగా అంది. ఓ వేటగాడా, నేను గర్భిణీని. కొద్దిసేపట్లో నా బిడ్డకు జన్మనిస్తాను. నన్ను చంపితే రెండు అమాయక ప్రాణాలు పోతాయి. మహాపాపం కూడా నీకు తగులుతుంది. దయచేసి నా బిడ్డను కనే వరకు ఆగు. నా బిడ్డను కన్నాక మళ్ళీ వస్తాను. అప్పుడు నన్ను చంపు. నీ దగ్గరికి తప్పకుండా వస్తాను అని మాట ఇచ్చింది. ఆ మాటలు విన్న వేటగాడికి తన హృదయంలో జాలి కలిగింది. సరే వెళ్ళు, కానీ తిరిగి రావాలి అన్నాడు. ఆ జింక సరే అంటూ వెళ్ళిపోయింది. కాసేపటికి మరో జింక వచ్చింది. మళ్ళీ చిత్రభాను బాణాన్ని సిద్ధం చేశాడు. ఆ జింక మళ్ళీ అతనితో ఈ విధంగా మాట్లాడి విన్నవించింది. వేటగాడా, నేను నా భర్తను వెతుకుతున్నాను. అతను ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు. అతన్ని కలిసి మళ్ళీ వస్తాను. నన్ను వెళ్ళనివ్వు. దయచేసి నా కోసం కాసేపటి వరకు వేచి ఉండు అని అతన్ని వేడుకుంది. ఆ వేటగాడి హృదయం మరింత కరిగింది. సరే వెళ్ళు, మాట మాత్రం తప్పకూడదు అని కోపంతో అన్నాడు. ఆ జింక కూడా వెళ్ళిపోయింది. ఇంతలోనే తన పిల్లలతో మరో జింక అక్కడికి వచ్చింది. చిత్రభాను మరోసారి బాణాన్ని సంధించి వేయబోయాడు. మళ్ళీ ఆ జింక కూడా ప్రార్థించింది. దయగల వేటగాడ, నా పిల్లల్ని నా భర్త దగ్గర సురక్షితంగా వదిలేసి వస్తాను. పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను, నన్ను నమ్ము అని వేడుకుంది. అంతే, ఇప్పటికే రెండు జింకల్ని ప్రాణాలతో వదిలేసిన చిత్రభాను ఆలోచనలో పడ్డాడు. నాకు కూడా భార్యా పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా ఆకలితో ఉన్నారు. ఇప్పుడు నిన్ను కూడా విడిచిపెట్టేస్తే నేను ఏమి తినాలి? ఆ జింక మాటలు విని నువ్వు ఎలా నీ పిల్లల కోసం ఆలోచిస్తున్నావో ఆ జింక కూడా తన పిల్లల కోసం అలాగే ఆలోచిస్తుంది అని తన మనసులో తనతో తానే మాట్లాడుకున్నాడు. మళ్ళీ కరుణతో ఆ జింకను కూడా విడిచిపెట్టేశాడు. ఆ జింక కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సూర్యోదయం దగ్గరలో ఉంది. వేటగాడికి ఇంకా ఏమీ లభించలేదు. ఆకలి మరింతగా పెరిగిపోతుంది. ఇంతలో నాలుగవ జింక వచ్చింది. అది మొదటి మూడు జింకల యొక్క భర్త. అది రాగానే ఇలా అంది, వేటగాడ, ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన మూడు జింకలు కూడా నా ప్రియమైన భార్యలు. నువ్వు వాళ్ళని కనుక చంపేసి ఉంటే ఆ దుఃఖంతో నేను బ్రతకలేను. నన్ను కూడా చంపేయి, లేదా వాళ్ళని నమ్మినట్టే నన్ను కూడా నమ్ము. వాళ్ళని కలిసి మేమందరము కలిసి తిరిగి వస్తాము. మేము ఖచ్చితంగా మా మాటనైతే తప్పము అని మగజింక పలికింది. ఆ మాటలు విన్నటువంటి చిత్రభానుకి అకస్మాత్తుగా ఏదో గుర్తుకొచ్చింది. రాత్రంతా కూడా ఉపవాసంతో గడిచింది. అదే శివరాత్రి వ్రతం అయ్యింది. నిద్ర లేకుండా తెల్లవార్లు ఎదురుచూస్తూ జాగరణ చేశాడు. మారేడు ఆకులు తుంపి శివలింగం మీద వేశాడు. శివపురాణ కథలు కూడా విన్నాడు. అంటే శ్రవణం కూడా జరిగింది. తెలియకుండానే అతను పరిపూర్ణమైనటువంటి మహాశివరాత్రి వ్రతాన్ని చేశాడు. ఆ పరమశివుని యొక్క దివ్య కృపతో అతని కఠినమైన హృదయం మృదువైంది. మనసులో దయా కరుణ నిండిపోయింది. కాసేపటికి ఆ నాలుగు జింకలన్నీ కలిసి అక్కడికి వచ్చాయి. అవన్నీ కూడా వేటగాడితో ఇలా చెప్పాయి, మేము మా మాట నిలబెట్టుకుంటున్నాము. ఇప్పుడు నీకు కావాలి అంటే మమ్మల్ని చంపు అని జింకలు అన్నాయి. ఆ జింకల మధ్య ఉన్నటువంటి అపారమైన ప్రేమను, మాట మీద నిలబడే స్వభావాన్ని, కుటుంబం పట్ల వారికున్న మమకారాన్ని వీటిని చూసి చిత్రభానుకి పూర్తిగా జ్ఞానోదయం అయ్యింది. అతన్ని కళ్ళ నుండి కన్నీళ్లు కారాయి. హృదయంలో ఉన్నటువంటి హింసాభావం పూర్తిగా పోయింది. వెళ్ళండి, నేను ఇకపై ఎప్పుడూ హింసించను. నాకు ఈరోజు జ్ఞానోదయం అయింది. మీ ప్రేమ నాకు జీవిత పాఠాన్ని నేర్పింది అని ఆ నాలుగు జింకలను కూడా ప్రేమతో, ఉదార స్వభావంతో విడిచిపెట్టాడు. ఈ దివ్యమైనటువంటి దృశ్యాన్ని దేవలోకం నుండి దేవతలు చూస్తున్నారు. ఇక వారు ఆనందంతో పుష్పవర్షాన్ని కురిపించారు. ఆకాశం నుండి ఒక దివ్యమైనటువంటి పుష్పక విమానం దిగి వచ్చింది. వేటగాడు మరియు ఆ నాలుగు జింకలు అందరూ కలిసే ఆ విమానంలోకి ఎక్కి శివలోకానికి చేరుకున్నారు. పరమశివుడు ఈ కథను చెప్తూనే పార్వతీదేవితో ఇలా అన్నాడు. ఈ మహిమను చూశావా దేవి? స్వచ్ఛమైన మనసుతో నన్ను పూజించే వారికి వారి పాపాలన్నీ నేను తప్పక తొలగిస్తాను. జన్మ జన్మల పాపాలు క్షణంలో భస్మమవుతాయి. అతను వృత్తిరీత్యా వేటగాడైనప్పటికీ జంతువులను హింసించని ఆ వేటగాడి అన్ని పాపాలను హరించి అతనికి ముక్తిని కలిగించాను. కఠినమైన హృదయాన్ని కోమలమైన హృదయంగా మార్చాను. హింసాభావాన్ని కూడా ప్రేమగా మార్చాను. తెలిసి చేసినా, తెలియక చేసినా, భక్తితో చేసిన, యాదృచ్ఛికంగా చేసిన మహాశివరాత్రి వ్రతము మహాపుణ్యదాయకము. ఇదే నా వ్రతము యొక్క మహిమ. చిత్రభాను అనే వేటగాడు తెలియకుండా ఉపవాసం ఉన్నాడు. అనుకోకుండా జాగరణ చేశాడు. అనుకోకుండా శివలింగానికి మారేడు ఆకులతో బిల్వార్చన చేశాడు. అయినా సరే తాను ముక్తిని పొందాడు. ఇది పరమశివుని యొక్క అనుగ్రహానికి ఒక గొప్ప సంకేతంగా చెప్పవచ్చు. మహాశివరాత్రి పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజుగా మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసము, జాగరణ ఉండడము, రోజంతా శివనామ స్మరణతో గడపడము, ప్రదోష వేళయందు శివుని అభిషేకించడంతో పాటు విశేషించి శివుడికి బిల్వార్చన, రుద్రాభిషేకము వంటివి చేయడం శ్రేయస్కరము. శివరాత్రి రోజున జాగరణ ఉండటం వల్ల రాత్రిపూట చేసే శివార్చన, శివాభిషేకం వల్ల శరీరంలో తేజస్సు వస్తుంది. అలాగే భగవంతుడి మీద సాధకులకు, మోక్ష మార్గంలో ప్రయత్నించే వారికి ఇది విశేష సమయము. అలాగే గృహస్థులకు ఆయురారోగ్య పరంగా, పుణ్యార్చన పరంగా శుభ ఫలితాలు లభిస్తాయని ధర్మశాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఈ పవిత్రమైన రోజునే శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చాడని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కూడా ఇదే రోజు జరిగిందని పురాణాలలో పేర్కొనబడింది. విన్నారు కదా శివరాత్రి కథ గురించి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.